Hello, welcome to competitive exams library YouTube channel. మీకు జనవరి నుండి అక్టోబర్ మంత్ దాకా last 8 months topic wise current affairs PDF English, Telugu లాంగ్వేజ్లో ప్రింట్ ఆర్ జిరాక్స్ తీసుకునే ఫార్మేట్లో వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉన్నాయి. అలాగే మీకు కావాలితే మంత్లీ కరెంట్ అఫైర్స్ కానీ, 55కి పైగా స్టాటిక్ జీకే టాపిక్స్ కానీ అన్ని పీడిఎఫ్స్ కూడా వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలితే కనుక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియోలో November month important current affairs topic wise part 3 video అయితే చూద్దాం. మొట్టమొదటిగా మనకి థర్డ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ నియామకాలతో అయితే స్టార్ట్ చేద్దాం. JDU chief Nitish Kumar will take oath as the CM of Bihar for the 10th time. Bihar ముఖ్యమంత్రిగా జేడీయూ చీఫ్ నితీష్ కుమార్ 10వసారి ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. ఓకే, రీసెంట్గా ఎలక్షన్స్ అయితే జరిగాయి కదా బీహార్లో, మనకి మళ్ళీ సేమ్ గవర్నమెంట్ అయితే మనకి రావడం జరిగింది. ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ అయితే తిరిగి అయితే నియమితులయ్యారు. Keerthy Suresh become the UNICEF India celebrity advocate for child rights. Keerthy Suresh మనకి యూనిసెఫ్ భారతదేశం యొక్క బాలల హక్కుల ప్రముఖ ప్రతినిధిగా అయితే మనకి సెలబ్రిటీ అడ్వకేట్గా అయితే మనకి నియమితులవ్వడం అయితే జరిగింది. నవంబర్ థర్డ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్, ముఖ్యమైన అవార్డులు చూద్దాం. Ace art director Thota Tharani to receive France prestigious Chevalier honour. France ప్రతిష్టాత్మకమైన చెవిలియర్ గౌరవాన్ని అందుకోనున్న ప్రముఖ కళాదర్శకుడు అయితే తోట తరణి గారు. 56th edition of the International Film Festival of India will be held from November 20 to 28 in Goa. 56వ edition International Film Festival of India November 22, 28 వరకు గోవాలో అయితే జరగనుంది. National Gopalaratna Award 2025 announced. Top dairy farmers and cooperatives to be awarded 5 lakh each during the National Milk Day on 26th November. జాతీయ గోపాలరత్న అవార్డు అయితే ప్రకటించబడ్డాయి. నవంబర్ 26న జరిగే జాతీయ పాల దినోత్సవంలో ఈ అవార్డులు అయితే ప్రదానం చేస్తారు. అగ్ర పాడి రైతులకు అలాగే సహకార సంస్థలకు ఒక్కొక్కరికి కూడా 5 లక్షల రూపాయలు అయితే బహుమతిని అయితే అందజేయనున్నారు. Tom Cruise finally received the honorary Oscar at the 2025 Governors Award in Los Angeles, acknowledging the over 40 years of cinematic achievement. Los ఏంజల్స్లో జరిగిన 2025 గవర్నర్స్ అవార్డులో టామ్ క్రూజ్ ఉన్నారు కదా, మనకి మిషన్ ఇంపాసిబుల్లో మనకి నటిస్తూ ఉంటాడు కదా హీరో, ఆయనకు గౌరవ ఆస్కార్ అవార్డును అయితే అక్కడ అందజేయడం జరిగింది. 40 సంవత్సరాలకు పైగా ఆయన సినిమాటిక్ చేసిన అచీవ్మెంట్కి సంబంధించి ఆయనకైతే అవార్డును అయితే ప్రదానం చేశారు. Australian Formula One driver Oscar Piastri wins the 2025 Dawn Award. Australia F1 driver Oscar Piastri 2025 don అవార్డును అయితే గెలుచుకోవడం జరిగింది. TVS Motor Venu Srinivasan wins the 2025 CII Quality Ratna Award. TVS మోటార్కి చెందిన వేణు శ్రీనివాసన్ను 2025 సిఐఐ క్వాలిటీ రత్న అవార్డును అయితే గెలుచుకోవడం అయితే జరిగింది.
Former Chile president Michelle Bachelet receives the 2024 Indira Gandhi Peace Prize for campaigning human rights, gender equality and global peace. మానవ హక్కులు, లింగ సమానత్వము, ప్రపంచ శాంతిని సాధించినందుకు గాను 2024 ఇందిరాగాంధీ శాంతి బహుమతిను చిలీ మాజీ అధ్యక్షురాలు మిచెల్ బాచ్లెట్కి అయితే అందచేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఆమె ప్రచారం చేసినందుకు గాను వీటిలో ఆమెకైతే ఈ అవార్డుని అయితే అందజేశారు. Next, Leonardo DiCaprio will be honoured with the Desert Palm Achievement Award on January 3rd for his role in One Battle After Another at Palm Springs Film Festival. Palm Spring Film ఫెస్టివల్లో one battle of another అనే చిత్రంలో తన పాత్రను గాను లియోనార్డో డికాప్రియో, మనకి టైటానిక్ హీరో ఉన్నాడు కదా, ఆయనకు జనవరి 3న the Desert Palm Achievement Award అయితే సత్కరించడం అయితే జరిగింది. Miss Mexico Fatima Bosch crown the Miss Universe 2025. Miss Universe 2025 కిరీటాన్ని మనకి మిస్ మెక్సికో ఫాతిమా బాస్ అయితే గెలుచుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ నవంబర్ 3rd వీక్లో ఉన్న స్పోర్ట్స్ న్యూస్ క్రీడా వార్తలు అయితే చూద్దాం. Ravindra Jadeja joins the elite club with 4,000 runs and 300 plus wickets in Test cricket, becoming only the fourth player ever and second Indian after Kapil Dev. మనకి ఫస్ట్ మనకి 4 ప్లేయర్స్లో one of the other 2 players వచ్చేసరికి మనకి ఇయాన్ బోథమ్ ఒకరు, అలాగే డానియల్ విటోరి ఒకరు, వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరూ కాకుండా ఇండియా తరపున కపిల్ దేవ్, రవీంద్ర జడేజా టోటల్గా నలుగురు కూడా ఈ ఫీట్ని అయితే ఇప్పటిదాకా అయితే సాధించారు. ఆ ఫీట్ ఏంటి అంటే టెస్ట్ క్రికెట్లో 4000 పరుగులు పూర్తి చేయడం, దాంతోపాటుగా 300కు పైగా వికెట్లు అనేవి అయితే పడగొట్టడం. ఈ రెండింటిని అచీవ్ చేసిన వాళ్ళు రవీంద్ర తేజ రీసెంట్గా జాయిన్ అయ్యాడు. రవీంద్ర జడేజా ఎలైట్ క్లబ్లో అయితే జాయిన్ అయ్యాడు. కపిల్ దేవ్ తర్వాత నాలుగవ ఆటగాడిగా మరియు రెండో భారతీయుడిగా అయితే నిలిచాడు. అంతకుముందు మనకి ఇతర ప్లేయర్స్ ఎవరున్నారు అంటే ఇయాన్ బోథమ్ మరియు డానియల్ విటోరి అయితే ఉన్నారు. Next Curacao, Cape Verde, Haiti and Panama make historic qualification for the 2026 FIFA World Cup. 2026 FIFA ప్రపంచ కప్కు కురాకో, కేప్ వెర్డే, హయాతి, పనామా దేశాలైతే చారిత్రాత్మక అర్హతనైతే సాధించడం అయితే జరిగింది. అలాగే Roger Federer elected to the International Tennis Hall of Fame. అంతర్జాతీయ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో రోజర్ ఫెదరర్ అయితే ఎన్నికయ్యాడు. టెన్నిస్ ప్లేయర్, మనకి ఫేమస్ టెన్నిస్ ప్లేయర్. అలాగే India achieved its best ever performance at the Asian Archery Championship 2025, winning 10 medals including 6 gold medals. 2025 Asia archery ఛాంపియన్షిప్లో భారతదేశం అత్యుత్తమ ప్రదర్శన అయితే సాధించింది. 6 స్వర్ణ పథకాలు, 10 పథకాలను అయితే మనకి టోటల్గా 10 పథకాలు, మనకి గోల్డ్ వచ్చేసరికి 6 మెడల్స్ని అయితే గెలుచుకోవడం అయితే జరిగింది.
Indian women boxers Jaismine Lamboria, Nikhat Zareen, Parveen Hooda, Arundhati Choudhary, Preeti Pawar, Meenakshi Hooda and Nupur Sheoran delivered a gold sweep with 7 gold medals and 2 medals. Sachin Siwach and Hitesh Gulia ఇద్దరు కూడా మెన్లో 6 మనకి. ఓకే, అలాగే మనకి 7 వచ్చేసరికి మనకి ఫీమేల్స్ అయితే క్లీన్ స్వీప్ అయితే చేశారు గోల్డ్ మెడల్స్ మనకి వరల్డ్ బాక్సింగ్ కప్ ఫైనల్స్లో. ప్రపంచ బాక్సింగ్ కప్ 20 ఫైనల్స్లో చూసుకున్నట్లయితే మనకి భారత మహిళా బాక్సర్లు జైస్మిన్ లంబోరియా, నిఖత్ జరీన్, ప్రవీణ్ హోడా, అరుంధతి చౌదరి, ప్రీతి పవార్, మీనాక్షి హోడా, నుపూర్ షరాన్ కలిపి 7 బంగారు పథకాలను అయితే సాధించడం జరిగింది. క్లీన్ స్వీప్ అయితే చేశారు. అలాగే 2 పథకాలు వచ్చేసరికి సచిన్ సివాస్ మరియు హితేష్ గులియా అయితే మనకైతే సాధించడం జరిగింది. నెక్స్ట్ నవంబర్ 3rd వీక్లో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్ సూచికలు మరియు ర్యాంకులు చూద్దాం. India secure 4th spot globally in QS Sustainability Ranking 2026 with 103 university feature. భారతదేశం QS sustainability rankings 2026లో ప్రపంచవ్యాప్తంగా 4వ స్థానాన్ని అయితే సాధించింది. ఇందులో మొత్తం మీద 103 విశ్వవిద్యాలయాలు అయితే చోటు చేసుకోవడం అయితే జరిగింది. HDFC Bank become the India most valuable brand again, overtaking TCS in 2025. 2025లో TCSని అధిగమించి HDFC bank మళ్ళీ భారతదేశపు అత్యంత విలువైన బ్రాండ్గా అయితే అవతరించింది. నవంబర్ 4వ వారంలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Veteran actress Kamini Kaushal passed away at the age of 98. ప్రముఖ నటి అయిన కామినీ కౌశల్ 98 ఏళ్ల వయసులో చనిపోయారు. Legendary Bollywood actor Dharmendra, fondly known as the He-Man of Indian cinema, passed away at the age of 89. ప్రముఖ బాలీవుడ్ నటుడు, భారతీయ సినిమా హీమ్యాన్గా పేరుగాంచిన ధర్మేంద్ర గారు 89 ఏళ్ల వయసులో అయితే చనిపోయారు. నవంబర్ 3వ వారంలో ఉన్న banking current affairs, banking news చూద్దాం. Reserve Bank of India approves the appointment of S Krishnan as chairman of Jammu and Kashmir Bank. Jammu and Kashmir Bank చైర్మన్గా ఎస్ కృష్ణన్ అయితే నియామకాన్ని ఆర్బీఐ ఆమోదించింది. PhonePe become the first UPI app to integrate ChatGPT through partnership with OpenAI. Open ఏఐతో భాగస్వామ్యం ద్వారా చాట్ జీపీటీని ఇంటిగ్రేట్ చేసిన మొట్టమొదటి యూపీఐ యాప్గా ఫోన్పే అయితే నిలిచింది. Bank of Baroda recently signed the Memorandum of Understanding with the Small Industrial Development Bank of India to boost credit flow and financial support for micro, small and medium enterprises and startups across the India. భారతదేశం అంతటా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థలు మరియు స్టార్టప్లకు క్రెడిట్ ఫ్లో మరియు ఆర్థిక సహాయాన్ని పెంచడం కోసం బ్యాంక్ ఆఫ్ బరోడా ఇటీవల చిన్న పరిశ్రమల అభివృద్ధి బ్యాంక్ ఆఫ్ ఇండియాతో అవగాహన ఒప్పందం పైన అయితే సంతకం చేసింది. SBI discontinued its mCash service after November 30, which means customer can no longer use its To send or claim money through online SBI and YONO Lite. November 30 తర్వాత ఎస్బీఐ తన ఎంకాష్ సేవను అయితే నిలిపివేసింది. అంటే కస్టమర్లపై ఆన్లైన్ ఎస్బీఐ యోనో ద్వారా డబ్బు పంపడానికి లేదా క్లెయిమ్ చేయడానికి అయితే ఈ సర్వీస్ అయితే యూజ్ అవుతూ వేరే ఆల్టర్నేటివ్ సర్వీస్ అనేది అయితే నెఫ్ట్, ఆర్టీజీఎస్, ఐఎంపిఎస్ ఇలాంటి వేరే ఆల్టర్నేటివ్ సర్వీస్ అయితే వాళ్ళు యూజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నవంబర్ 3వ వారంలో ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. India announced the world deepest under water lab at 6000 metre depth by 2047. 2047 నాటికి 6000 మీటర్ల లోతులో ప్రపంచంలోని అత్యంత లోతైన నీటి అడుగున ప్రయోగశాలను అయితే భారతదేశం అయితే ప్రకటించింది. Indian Air Force arrives at the Mont de Marsan air base in France for Garuda 2025. Garuda 2025 ఎక్సర్సైజ్కి సంబంధించి భారత వైమానిక దళం ఫ్రాన్స్లోని మౌంటీ మర్సన్ వైమానిక స్థావరానికి అయితే చేరుకోవడం జరిగింది. Indian Air Force joins the French Air and Space Force for exercise Garuda 2025 in France. దాని కంటిన్యూషన్ మనకి ఫ్రాన్స్లో జరిగే గరుడ 2025 విన్యాసం కోసం భారత వైమానిక దళం ఫ్రెంచ్ వైమానిక మరియు అంతరిక్ష దళంలో అయితే జాయిన్ అవ్వడం జరిగింది. అజయ్ వారియర్ 2025 ఈ ఎక్సర్సైజ్ అనేది ఇండియా మరియు యునైటెడ్ కింగ్డమ్ మధ్య జరిగే జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్. ఇది రాజస్థాన్లో అయితే ప్రారంభమైంది. అజయ్ వారియర్ 2025 అనేది భారత్ మరియు యునైటెడ్ కింగ్డమ్ మధ్య జరిగే ఉమ్మడి సైనిక విన్యాసం రీసెంట్గా రాజస్థాన్లో అయితే స్టార్ట్ అయింది. నవంబర్ 3వ వారంలో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ చూద్దాం. Google open its largest AI infrastructure hardware center outside the US in Taiwan. America వెలుపల తైవాన్లో గూగుల్ తన అతిపెద్ద ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హార్డ్వేర్ సెంటర్ని అయితే ప్రారంభించింది. TCS secures the $1 billion investment from TPG to accelerate AI data center business HyperVault. AI data center business హైపర్వాల్ట్ను వేగవంతం చేయడానికి టీసీఎస్ టీపీజీ నుండి $1 బిలియన్ పెట్టుబడిని అయితే పొందింది. India first privately built PSLV rocket by HAL L&T is ready to launch the OceanSat satellite in early 2026. HAL L&T company ద్వారా భారతదేశంలో మొట్టమొదటి ప్రైవేటుగా నిర్మించిన PSLV rocket 2026 ప్రారంభంలో ఓషన్ శాట్ ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి అయితే సిద్ధంగా ఉంది. నవంబర్ 3వ వారంలో ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. India wins the unanimous re-election to Codex Executive Committee until 2027. Codex Executive కమిటీకి జరిగిన ఎన్నికల్లో 2027 వరకు భారతదేశం ఏకగ్రీవంగా తిరిగి అయితే ఎన్నికవడం అయితే జరిగింది. Denmark proposes ban on social media access for children below 15 years. 15 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు సోషల్ మీడియా యాక్సెస్ నిషేధించాలని డెన్మార్క్ అయితే ప్రతిపాదించింది. Sweden has become the world first cashless society where nearly all transactions are digital using platforms like mobile app Swish. Sweden మనకి ప్రపంచంలోనే మొట్టమొదటి నగదు రహిత సమాజంగా అయితే మారింది. ఇక్కడ దాదాపు అన్ని లావాదేవీలు డిజిటల్గా అయితే ఉంటాయి. మొబైల్ యాప్ స్విష్ వంటి ప్లాట్ఫామ్లు అయితే ఉపయోగించి కంప్లీట్గా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అయితే ఇక్కడ స్వీడన్లో అయితే చేస్తారు.
Malawi become the first country to adopt Trans 01's AI blockchain PAIP platform at COP30. COP 30లో TRST 1 యొక్క ఏఐ బ్లాక్ చైన్ పే ప్లాట్ఫామ్ స్వీకరించిన మొట్టమొదటి దేశంగా మలావి దేశం అయితే నిలిచింది. Next, para social chosen as the Cambridge Dictionary word of the year for 2025. Cambridge Dictionary 2025 సంవత్సరపు పదంగా పారాసోషల్ అయితే ఎంపిక చేయబడింది. Vibe coding named the Collins Dictionary word of the year 2025. Vibe coding అనే పదం కాలిన్స్ డిక్షనరీ 2025 సంవత్సరపు పదంగా అయితే ఎంపికైంది. ఒక్కొక్క డిక్షనరీ ఒక్కొక్క వర్డ్ని అయితే వర్డ్ ఆఫ్ the ఇయర్గా ఎన్నిక చేస్తూ ఉంటారు కదా. కాలిన్స్ డిక్షనరీ ప్రకారం వైబ్ కోడింగ్, కేంబ్రిడ్జ్ ప్రకారం అయితే పారాసోషల్ అయితే ఎన్నికవడం అయితే జరిగింది. నవంబర్ నెలలో ఉన్న నేషనల్ న్యూస్ జాతీయ వార్తలు చూద్దాం. Doctor L Murugan, Ministry of State for Information and Broadcasting, inaugurated the Waves Film Bazaar 2025 at 56th International Film Festival of India in Panaji, Goa. Panaji గోవాలో 56వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం జరుపుకుంటున్నారని చెప్పుకున్నాం కదా. దాంట్లో వేవ్స్ ఫిలిం బజార్ 2025 అయితే సమాచార ప్రసార శాఖ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్, అక్కడ గోవాకి సంబంధించిన మినిస్టర్ అయితే ప్రారంభించారు. 56th International Film Festival of India kicks off in Goa. Already చూసాం కదా, 56వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం అయితే గోవాలో ప్రారంభమైంది. Controller and Auditor General of India is setuping Centre of Excellence for Financial Audit in Hyderabad. భారత Controller and Auditor General CAG వచ్చేసరికి హైదరాబాద్లో ఆర్థిక ఆడిటింగ్ కోసం ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అయితే ఏర్పాటు చేస్తుంది. Government of India launched the Yuva AI for All, a free 4-hour course to teach 1 crore citizens basic ethical AI skills using Indian examples and global insights. భారత ప్రభుత్వం యువ ఏఐ ఫర్ ఆల్ అనే ప్రోగ్రాంలో భాగంగా ఉచిత 4.5 గంటల కోర్సును ప్రారంభించింది. ఇది భారతీయ ఉదాహరణలో ప్రపంచ అంతర్దృష్టులను ఉపయోగించి కోటి మంది పౌరులకు ప్రాథమిక నైతిక ఏఐ నైపుణ్యాలను బోధించడానికి అయితే ఉద్దేశించబడి లాంచ్ చేసిన ప్రోగ్రాం ఇది యువ ఏఐ ఫర్ ఆల్. Pradhan Mantri Fasal Bima Yojana has been expanded to include crop losses caused by the wild animal attacks and inundation of paddy fields starting with the Kharif season of 2026. 2025 kharif season నుండి వన్యప్రాణుల దాడులు మరియు వరి పొలాల ముంపునకు గురి కావడం వల్ల కలిగే పంట నష్టాలను కూడా మనకి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో అయితే మనకి వర్తింపజేయనున్నారు. A devastating road accident near the Medina in Saudi Arabia has claimed the lives of at least 42 Indian nationals, most of whom are Umrah pilgrims from Hyderabad. Saudi అరేబియాలోని Medina సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో కనీసం 42 మంది భారతీయులు అయితే మృతి చెందారు. వీరిలో ఎక్కువ మంది హైదరాబాద్కు చెందిన ఉమ్రా నుండి వచ్చిన యాత్రికులుగా అయితే గుర్తించబడ్డారు. Supreme Court order the Jharkhand to declare Sarananda forest as wildlife sanctuary. Sarada అడవిని వన్యప్రాణుల అభయారణ్యంగా ప్రకటించాలని జార్ఖండ్ సుప్రీంకోర్టుకు అయితే ఆదేశించడం జరిగింది. జార్ఖండ్ అయితే సుప్రీంకోర్టు అయితే ఆదేశించడం అయితే జరిగింది.
India has now emerged as the world's sixth largest patent filer with over 64,000 patents, out of which more than 55% are by resident Indian innovators. భారతదేశం ఇప్పుడు 64,000 కంటే ఎక్కువ పేటెంట్లతో ప్రపంచంలోనే ఆరవ అతిపెద్ద పేటెంట్ దాఖలుదారుగా అవతరించింది. వీటిలో 55% కంటే ఎక్కువ భారతీయ నివాస ఆవిష్కర్తలు అయితే ఉండడం జరిగింది. పేటెంట్ అంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ని మీరు ఇన్నోవేట్ చేశారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొత్త ప్రోడక్ట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ అసలు లేదు, మీరు మొబైల్ కనిపెడితే ఆ మొబైల్ మీద మీరు పేటెంట్ అనేది అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు కనిపెట్టినట్లుగా, సో ఆ టైప్ పేటెంట్ వాటిని పేటెంట్ అని అయితే అంటారు. Odisha, Sonapur and Puri beaches have once again been awarded the International Blue Flag certification for 2025-26 season. ఒడిస్సాలోని సోనాపూర్ మరియు పూరి బీచ్లు రెండు కూడా మరోసారి 2025-26 సీజన్కు అంతర్జాతీయ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అయితే గెలుపొందాయి. నవంబర్ 3వ వారంలో ఉన్న summits and conference. Seychelles joins the Colombo Security Conclave at the 7th NSA level meeting in New Delhi. న్యూఢిల్లీలో జరిగిన 7వ NSA స్థాయి సమావేశంలో కొలంబో భద్రతా సమావేశంలో సీచెల్స్ అయితే పాల్గొంది. India to host Global Big Cat Summit in New Delhi in 2026. 2026లో న్యూఢిల్లీలో గ్లోబల్ బిగ్ క్యాట్ సమ్మిట్ని అయితే భారతదేశం నిర్వహించనుంది. Next, Vice President CP Radhakrishnan inaugurated the 30th CII Partnership Summit in Visakhapatnam. విశాఖపట్నంలో 30వ CII భాగస్వామ్య సదస్సును అయితే ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారు అయితే ప్రారంభించారు. నవంబర్ 3వ వారంలో రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Punjab State Scheduled Caste Commission inaugurated the India first dedicated court room for scheduled caste cases, launched online hearing facility to speed justice. Punjab రాష్ట్ర షెడ్యూల్ కులాల కమిషన్ షెడ్యూల్ కులాల కేసుల కోసం ప్రత్యేకంగా భారతదేశంలో మొట్టమొదటి ప్రత్యేక కోర్టు గదిని అయితే ప్రారంభించింది. న్యాయం వేగవంతం చేయడం, ఆన్లైన్ హీరింగ్ సౌకర్యాన్ని కూడా దీనిలో అయితే కల్పించనున్నారు. హార్న్బిల్ ఫెస్టివల్లో మనకి పార్ట్నర్ కంట్రీస్కి అయితే కొన్ని కంట్రీస్ని అయితే మనకి నాగాలాండ్ స్టేట్ అయితే మనకి అపాయింట్ చేయడం అయితే జరిగింది. సో నాగాలాండ్ మనకి హార్న్బిల్ ఫెస్టివల్కి సంబంధించి ఏ కంట్రీస్ని మనకి పార్ట్నర్ కంట్రీస్గా ఎన్నుకుంది అంటే Austria, Malta, France, Ireland, Switzerland and United Kingdom. Hornbill Festival 2025లో పాల్గొనడానికి నాగాలాండ్ 6 భాగస్వామ్య దేశాలను అయితే ఎంచుకుంది. అవి Austria, Malta, France, Ireland, Switzerland మరియు United Kingdom. Ambaji marble from Gujarat gets the GI tag for its milky white beauty and historic value. గుజరాత్కి చెందిన అంబాజీ మార్బుల్ దాని మిల్కీ వైట్ మరియు చారిత్రాత్మక విలువ కోసం భౌగోళిక సూచిక జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ని అయితే పొందడం జరిగింది. Next, Ralaune festival is celebrated in Kinnaur district of Himachal Pradesh. Okay, మనకి కిన్నౌర్ జిల్లాలో రలౌనే పండుగనైతే హిమాచల్ ప్రదేశ్లో అయితే జరుపుకుంటారు. Government of India recently granted the geographical indication registration to two traditional Lepcha musical instrument in Tungbuk and Puntang Pulit, which are from Sikkim. Okay, సిక్కింకి సంబంధించిన రెండు సాంప్రదాయ లెప్చా సంగీత వాయిద్యాలైన తుంగ్పుంగ్ మరియు పుంతాంగ్ పులిత్కు భౌగోళిక సూచిక రిజిస్ట్రేషన్ అయితే మంజూరు చేశారు. నవంబర్ 3వ వారంలో ఉన్న మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. Bollywood actor Shahrukh Khan is honour with the 55 storey commercial tower on Dubai Sheikh Zayed Road named as the Shahrukh by Danube. Okay, Bollywood actor అయిన షారుఖ్ ఖాన్ గౌరవార్థం దుబాయ్ షేక్ జాయిద్ రోడ్డులోను 55 అంతస్తుల వాణిజ్య టవర్ ఏదైతే నిర్మించబడుతుందో దానికి షారూఖ్ బై డాన్బే అనే పేరునైతే పెట్టారో. Punjab become the India first state to fully implement the amendment Bharat Net scheme. సవరించిన భారత్ నెట్ పథకాన్ని పూర్తిగా అమలు చేసిన భారతదేశంలో తొలి రాష్ట్రంగా పంజాబ్ అయితే నిలిచింది. Goa police become the India first state force to achieve 100% response rate in cyber fraud call. Cyber మోస కాలులో 100% ప్రతిస్పందన రేటును సాధించిన భారతదేశపు మొట్టమొదటి రాష్ట్ర దళంగా గోవా పోలీసులు అయితే నిలిచారు. నవంబర్ 3వ వారంలో ఉన్న జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు డేస్ అండ్ ఇంపార్టెంట్ థీమ్స్ అయితే చూద్దాం. India celebrates the Janjatiya Gaurav Divas on 15th November to honour tribal hero Birsa Munda. గిరిజ వీరుడు బిర్సా ముండాను గౌరవించడానికి భారతదేశం నవంబర్ 15 జనజాతీయ గౌరవ్ దివాస్ను అయితే జరుపుకోవడం జరిగింది. Next 16th November national press day, జాతీయ పత్రికా దినోత్సవాన్ని 16 నవంబర్ జరుపుకుంటాం. ఈ సంవత్సరం theme safeguarding press credibility aims the rising misinformation. 17th November international students day, అంతర్జాతీయ విద్యార్థుల దినోత్సవాన్ని 17 నవంబర్ను జరుపుకుంటాం. 19 నవంబర్న వరల్డ్ టాయిలెట్ డే, ప్రపంచ టాయిలెట్ దినోత్సవాన్ని 19 నవంబర్ను జరుపుకుంటాం. ఈ సంవత్సరం theme we will always need the toilet. 19 November international men's day, అంతర్జాతీయ పురుషుల దినోత్సవాన్ని 19 నవంబర్ను జరుపుకుంటాం. Theme celebrating men and boys. 20 November world children's day, ప్రపంచ బాలల దినోత్సవం. ఓకే, మనకి 14th నవంబర్న జాతీయ బాలల దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాం కదా, అలాగే మనకి 20 నవంబర్న వరల్డ్ చిల్డ్రన్స్ డే అయితే జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి my day my rights and for ever child every right, for every child every right. Okay, my day my rights and for every child every right. Next world philosophy day, ప్రపంచ తత్వ శాస్త్ర దినోత్సవాన్ని 20 నవంబర్ని అయితే ఈ సంవత్సరం జరుపుకున్నాం. కానీ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే థర్డ్ థర్స్డే ఆఫ్ నవంబర్, నవంబర్లో ఎప్పుడైతే మూడో గురువారం వస్తుందో ఆ రోజునైతే జరుపుకుంటాం.
21 నవంబర్ వరల్డ్ టెలివిజన్ డే, ప్రపంచ టెలివిజన్ దినోత్సవాన్ని 21 నవంబర్ని అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఇది నవంబర్ థర్డ్ వీక్లోని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనేవి. మీకు last 8 months current affairs topic wise PDFs కావాలన్నా, మంత్లీ కరెంట్ అఫైర్స్ కావాలన్నా, who is who PDFs కానీ స్టాటిక్ జీకే ఇవన్నీ కూడా మనకి వెబ్సైట్లో తెలుగు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలితే కనుక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసి పేమెంట్ చేసి వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యి లాగిన్ పేమెంట్ చేసి ఒక 2 మినిట్స్ వెయిట్ చేసి రీఫ్రెష్ చేస్తే ఆటోమేటిక్గా వ్యూ ప్లేస్లో బై now option ప్లేస్లో వ్యూ ప్యాకేజ్ వస్తుంది. ఆ వెబ్సైట్ నుండి పీడిఎఫ్ అనే వాటిని మీరైతే డైరెక్ట్గా డౌన్లోడ్ అనేది అయితే చేసుకోవచ్చు. వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో కూడా ఫాలో అవుతుంటే మీరు ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you.